అధికారం పోయినా అబద్దాలు చెప్పడం మానలేదు వైసీపీ నేతలు. లేనిది ఉన్నట్టు, ఉన్నది లేనట్టు కట్టుకథలు అల్లడంలో దిట్టలు వైసీపీ పెద్దలు. వారి అబద్దాలను పసిగట్టిన ప్రజలు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా పక్కన పెట్టినా తమ నేత ప్రతిపక్ష నేత అన్నట్లు భ్రమల్లో మునుగుతున్న వైసీపీ కొత్త కథలు అల్లుతూ ప్రచారం ప్రారంభిస్తోంది. తాజాగా వినుకొండలో సొంత పార్టీ కార్యకర్త చేతిలో మరో కార్యకర్త హత్యకు గురైతే ఆ విషయాన్ని మభ్యపెట్టి వినుకొండ వెళ్లిన మాజీ సీఎం జగన్ కారు కూతలతో కొత్త డ్రామా తెరపైకి తెచ్చారు. శవరాజకీయాలకు పెట్టింది పేరైన వైసీపీ పెద్దలు వినుకొండలో హత్యను రాజకీయం చేసి ప్రభుత్వంపై బురద జల్లే ప్లాన్ చేశారు. అయినా ప్రజల నుంచి పెద్దగా సానుభూతి దక్కలేదనే కారణంతో తమదైన నాటకాన్ని తెరకెక్కించి ప్రభుత్వంపై విషం కక్కే ప్లాన్ చేశారు. మాజీ సీఎం హోదాలో వినుకొండ పర్యటనకు వెళ్తున్న తనకు ప్రభుత్వం సరైన రవాణా సౌకర్యం కల్పించలేదని ప్రచారం చేసేందుకు ప్రభుత్వం కేటాయించిన బుల్లెట్ ప్రూఫ్ సఫారీ కారును వదిలేసి వైసీపీ నేతల వాహనాల్లో వెళ్లారు. వాస్తవానికి ప్రభుత్వం సమకూర్చిన వాహనం శుభ్రంగా ఉన్నా గతంలో chandrababu వాడిన కారును తాను వాడకూడదనే ఉద్దేశంతో తప్పుడు ప్రచారానికి తెరలేపారని తెలుస్తోంది. జగన్ కు కేటాయించిన వాహనం నుంచి ఆయన దిగిపోయినా ఆ వాహనం వినుకొండ వరకు అదే కాన్వాయ్లో ఉండటంతో కారు బాగానే ఉందని వైసీపీ ఎప్పట్లాగా తప్పుడు కోతలతో యాగీ చేసిందని రుజువైంది. జగన్ భద్రత రీత్యా intelligence security wing bullet proof Tata Safari car ఏర్పాటు చేసింది. తాడేపల్లి నుంచి ప్రయాణం మొదలుపెట్టిన జగన్ కేవలం ఐదు నిమిషాల్లోనే ఆ కారు నుంచి కిందకి దిగారు. వైసీపీ నాయకుడికి చెందిన ఫార్చునర్లో కూర్చున్నారు. ముందు సిద్ధం చేసుకున్న ప్లాన్ ప్రకారం వైసీపీ సోషల్ మీడియా రెచ్చిపోయింది. జగన్ కు కేటాయించిన కారు అడుగడుగునా ఆగిపోతోంది. మాజీ సీఎంకు భద్రత కల్పించేది ఇలాగేనా అంటూ ప్రచారం మొదలుపెట్టింది. నిజానికి ప్రభుత్వం జగన్ పర్యటన కోసం కేటాయించిన బుల్లెట్ ప్రూఫ్ సఫారీ వాహనం ఎక్కడా ఆగలేదు. ఆయన కాన్వాయ్లోనే వినుకొండ దాకా రయ్యమని దూసుకెళ్లింది. వాస్తవానికి జగన్ పర్యటన కోసం కేటాయించిన Safari A P thirty nine P double zero one four పూర్తి కండిషన్లో ఉంది. ఎన్నికల్లో విజయం సాధించే వరకు ప్రతిపక్ష నేత హోదాలో chandrababu అందులోనే ప్రయాణించారు. chandrababu ను నంద్యాలలో అరెస్టు చేసినప్పుడు అక్కడి నుంచి విజయవాడ మీదుగా రాజమండ్రి వరకు ఇందులోనే ప్రయాణించారు. chandrababu వాడిన కారు నేను ఎక్కడమేమిటి అనుకున్నారో ఏమో, ఎక్కిన ఐదు నిమిషాల్లోనే జగన్ అందులో నుంచి దిగిపోయారు, రచ్చ చేశారు. ఈ మొత్తం వ్యవహారంపై పోలీసు ఉన్నతాధికారులు ఆరా తీయగా కారు ఎక్కడా ఆగలేదని ఆధారాలతో సహా బయటపెట్టారు. జగన్ పర్యటన కోసం టయోటా ఫార్చునర్ లేదా ల్యాండ్ క్రూజర్ ప్రడో పంపాలని తాడేపల్లి నుంచి ఐఎస్డబ్ల్యూకు ఫోన్ వెళ్లింది. ఆ వాహనాలు అందుబాటులో లేకపోవడంతో బుల్లెట్ ప్రూఫ్ సఫారీని కేటాయించారు. అది కూడా విజయవాడలో సిద్ధంగా లేకపోవడంతో విజయనగరం నుంచి తెప్పించారు. విజయనగరం నుంచి వినుకొండ వరకు ఎక్కడా ఆగకుండా దూసుకువెళ్లిందంటూ ఐఎస్డబ్ల్యూ వీడియో ఆధారాలు కూడా చూపించడంతో వైసీపీ చీఫ్ ప్లాన్ బెడిసికొట్టింది. మొన్నటిదాకా ముఖ్యమంత్రి హోదాలో ల్యాండ్ క్రూజర్ ప్రడో కారులో ప్రయాణించిన జగన్ కు బహుశా ఇప్పుడు సఫారీ ప్రయాణం నచ్చలేదేమో. మాజీ అయిన తర్వాత కూడా అదే దర్పం ప్రదర్శించాలంటే ఎలా? Security review committee two thousand twenty four నిబంధనల ప్రకారం మాజీ ముఖ్యమంత్రి జగన్ కు భద్రత కల్పిస్తారు. సీఎంగా ఉండగా ప్రధాని తరహాలో ఆయన ఏర్పాటు చేసుకున్న స్పెషల్ సెక్యూరిటీ గ్రూప్ ను కొనసాగించేందుకు ప్రభుత్వ నిబంధనలు అంగీకరించవు. దీంతో తన దర్పం తగ్గిపోయిందని భావిస్తున్న జగన్ ప్రభుత్వాన్ని అప్రదిష్ట పాల్చేయాలని ప్లాన్ చేశారు. అయితే తాడేపల్లి నుంచి వినుకొండ వరకు జగన్ ఆయన వెంటే ప్రభుత్వం సమకూర్చిన సఫారీ ప్రయాణించడంతో కట్టుకథ అంతా ఉత్తిదేనని తేలిపోయింది.